హాయ్ అండి, welcome back to my channel mithosneham మీ కళ్యాణి. ఈరోజు చుదుముకారలండి ఇవి. ఈ చేపలు పులుసు పెడుతున్నాను. ఎప్పుడు విన్నారా చుదుముకారలంట? చూడండి, కొంచెం కొంచెం తీసుకున్నాను. లైట్ లైట్గా వేపుతున్నాను. అటు ఇటు తిరగవేసి కొంచెం వేపిన తర్వాత తీసేయాలండి. ఎందుకంటే అవి కొంచెం వేపకుండా మనం వేస్తే కొంచెం నీసు వాసన వస్తాయి కదా, అందుకు. చూడండి, ఇదంతా మసాలా పేస్ట్ అండి. అది బాగా డ్రై అయిపోవాలి, అందులో వాటర్ అంతా డ్రై అయిపోవాలి. చూడండి, దగ్గరికి అయిపోయింది కదా. ఇది బాగా దగ్గరికి అయిపోయి ఆయిల్ బయటికి లీక్ అవుతున్న టైంలో వాటర్ వేసుకోవాలండి మనం. నేను మసాలాకి ఏం వేసానంటే వెల్లుల్లి, అల్లము, జీలకర్ర, ధనియాలు, యాలకులు, లవంగీలు, ఆనియన్స్, టమాటా వేసానండి. పేస్ట్ చేసుకున్నాను. చూసారా, వాటర్ వేసాను. ఇందులో కొంచెం మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చింతపండు గ్రేవీ వేసానండి, అందుకు కలర్ చేంజ్ అయ్యింది. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా చక్కగా ఉంటుందండి. జ్వరంతో ఉన్న వాళ్ళు కూడాను తినకూడదు, కానీ అలా అనిపిస్తుంది ఈ పులుసుకి. పుల్ల పుల్లగా చక్కగా ఉంటుంది కదా. చేపల పులుసు అంటే మరి ఎక్కడున్నా స్మెల్ లాగుతుంది. ఇది శ్రీకాకుళం స్టైల్ అండి చేపల పులుసు అంటే. అలా అని పలచనా కాదు, చిక్కగా కాదు. చూసారా ఎలా ఉందో పులుసు. ముక్కలు వేసాను, దాంట్లో ఇక పులుసు వేస్తున్నాను. నీరసంగా ఉన్న వాళ్ళకు కూడాను ఈ పులుపు తగిలితే ఎనర్జీ వస్తుందండి. పులుసు అంటేనే పులుపు, అందులో ఇంకా చేపల పులుసు కదండి. మీకు నచ్చిందా? Okay, bye.